కరీంనగర్ శ్రీ బాల త్రిపుర సుందరి ఆలయంలో మహా చండీ యాగం జరిగింది. ఆషాఢం అమావాస్య సందర్భంగా లోక కళ్యాణార్థం పాడి పంటలతో అందరూ సుభిక్షంగా ఉండాలని పూజలు నిర్వహించారు. ఉదయం ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ చండీ యాగం జరిగింది.
స్వాహ భూయాత్యజ్యోరక్తబీజో నివాసేన చకారశంభో యత్కరాశంభో గోపందా స్వాహ పశుర్వివాజ స్వాహ చకారో కోపతం రక్తబీజో సావివేదాః శుభాసురో నిశంభస్యాః ఏతస్వేనాగావిషదా స్వాహ అన్యామానం మహాసైన్యో విలోక్యో మహర్షమంజుమాన అభ్యదా శంభనదా ముఖ్యా యాసురైనా స్వాహ.
హర హర మహాదేవ హర శంభో శంకర. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే.
ఈ అమావాస్య రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ ఈశ్వరుని ధ్యానం చేస్తారో, ఆ అమ్మవారిని వేడుకుంటారో వారికి ఇహలోక సుఖాలన్నీ పొందుతాయి. కాబట్టి ఈ రోజు శ్రీ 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 బాలా త్రిపుర సుందరేశ్వరి ఆలయంలో మహాచండీ హవన కార్యక్రమం, అదేవిధంగా సిద్ధయోగి మహారాజు గారి ఆత్మలింగం వంటి ఇంద్ర నీల మణిలింగానికి విశేష రుద్రాభిషేకం చేస్తూ, అదేవిధంగా స్వామివారికి షోడశోపచార విశేష నుండి సహస్ర పుష్పార్చన చేయడం జరిగింది.